నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం మంచాలపల్లి గ్రామంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్నను ఆశీర్వదించాలని ప్రజల్ని కోరారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం మంచాలపల్లి గ్రామంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్నను ఆశీర్వదించాలని ప్రజల్ని కోరారు.
మన గుర్తు చూసి రెండు సార్లు రెండు సార్లు మనం నొక్కితే మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవుతారని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. మిగతా ఎవరు వచ్చినా కానీ టీడీపీ వాళ్ళు వాళ్ళ సొంత బలం సరిపోదు. మళ్ళీ ఒక సినిమా యాక్టర్ తీసుకొచ్చినారు. సినిమా యాక్టర్ కూడా సినిమా నడవాల. ఆయన మంచి యాక్టర్ అమ్మా, బాగా సినిమాలు మాత్రం బాగానే ఉంటాయి, నేను కూడా చూస్తా, బాగా నటిస్తాడు. కానీ కానీ నిజమైన ప్రజల ముందు నటి నటన చేయడం మాత్రం మంచిది. అందరూ ఉన్నారు. తప్పకుండా ఈ ఎలక్షన్ లో మాత్రం పోయినసారి కన్నా ఎక్కువగా స్థానాలు తీసుకొస్తారని చెప్పి నేను గొప్పగా నమ్ముతున్నాను.